నలుగు పాట. నలుగుకి రావయ్య నాద వేణుద, వేగమే రావయ్య వేణుగోపాల. నలుగుకి రావయ్య నాద వేణుద, వేగమే రావయ్య వేణుగోపాల. మల్లె పూలు తెచ్చి మాలలు కట్టెదము, మల్లె పూలు తెచ్చి మాలలు కట్టెదము. మాన్యుడా నా చేత మాలందుకోవయ్య. నలుగుకి రావయ్య నాద వేణోద, వేగమే రావయ్య వేణుగోపాల. గులాబీ పూలు తెచ్చి గుత్తులు కట్టెదము, గులాబీ పూలు తెచ్చి గుత్తులు కట్టెదము. గురుజూడ నా చేత గుత్తందుకోవయ్య. నలుగుకి రావయ్య నాద వేణోద, వేగమే రావయ్య వేణుగోపాల. సన్నజాజి పూలు తెచ్చి చిన్నగా ఇచ్చేదము, సన్నజాజి పూలు తెచ్చి చిన్నగా ఇచ్చేదము. సంయుడా నా చేత మాలందుకోవయ్య. నలుగుకి రావయ్య నాథ వేణుధ, వేగమే రావయ్య వేణుగోపాల. నలుగుకి రావయ్య నాథ వేణోద.